తెల్లారు లేసాను. బండి అయితే మాత్రం కిక్ బేస్ స్టార్ట్ అవుద్దు. స్టార్ట్ అయిందే. మనం చేసే పని ఏంటంటే బైక్ టాక్సీ చేస్తున్నాను. ఈ షర్ట్ అయితే మాత్రం స్విగ్గీ వేసుకున్నాను, అంటే పాత షర్టు. బయట కొంచెం చలిగా ఉంది కదా, బయట ఎంత చలి ఉంది, సో అందుకనే నేను కావాలని వేసుకున్నాను. మరి ఈరోజు స్టార్ట్ చేశాను రైడ్. చాలా రోజుల నుంచి వీడియో పెట్టలేదు, అది మీరు ఏమీ అనరు, ఎందుకంటే ఇందులో వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి ఏమనరని నేను అనుకుంటున్నాను. సో అయితే నేనైతే స్టార్ట్ చేశాను. ఈరోజు ఎలా జరుగుతుంది అసలు Vizagలోని బైక్ ట్యాక్సీ వ్యాపారం అన్నది ఎలా ఉందన్నది మీకు ప్రతి పాయింట్ టు పాయింట్ చూపిస్తాను. ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది. కస్టమర్ దగ్గరికి వెళ్ళాను, పిన్ నెంబర్ తీసుకున్నాను అండ్ ఆ లొకేషన్ కూడా దింపేయడం జరిగింది, డబ్బులు తీసుకున్నాను. కానీ ఇక్కడ బాగా గమనించారో లేదో, నాకు ఫస్ట్ రైడ్ వస్తున్నప్పుడు చూపిస్తున్న అమౌంట్ వేరు అండ్ కస్టమర్ని దించేసిన తర్వాత నాకు వస్తున్న అమౌంట్ వేరు. సో ఇలాగే నాకు అమౌంట్ అన్నది ఈ బైక్ ట్యాక్సీలో వస్తుంది. నాకే కాదు, ప్రతి మనిషికి అమౌంట్ బైక్ ట్యాక్సీలో ఇలాగే వస్తుంది. ఎందుకంటే బైక్ ట్యాక్సీ అన్నది మనకి ఈ ప్రతిదానికి ఒక సర్ఛార్జీలు వాళ్ళు కొన్ని కొన్ని ఛార్జెస్ తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే వచ్చిన అమౌంట్ మనకు చూపిస్తే మనం ఆ కస్టమర్ని దించేసిన తర్వాత కొన్ని అమౌంట్ అనేది వాళ్ళు కట్ చేసుకుంటారు. చూడండి, 20 రూపీస్ అంత వచ్చింది, 23 రూపీస్ అంత వచ్చింది. అది ఆ పర్సన్ని దించేసిన తర్వాత మనకు వచ్చే కస్టమర్ ప్రైస్ అన్నది మాత్రం ఖచ్చితంగా ఇక్కడైతే పెరిగిందంటే మరి ప్రమోషన్ ఛార్జ్ అయితే పెరిగింది. ఆడు కూడా 4 రూపీస్ తీసేసుకుంటాడు, నాకు వచ్చిన 23 ఇస్తాడు. సో ఇదన్నది ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. నాకైతే కస్టమర్ కొంచెం ఇబ్బంది పెట్టారు, సో అందుకని డిస్రెస్పెక్ట్ అని పెట్టాను. సో ఏంటంటే ప్రతి విషయం, ప్రతి రైడు తీసుకుంటున్నాను, ఆ రైడ్కి వెళ్తున్నాను, పిన్ తీసుకుంటున్నాను అండ్ లొకేషన్ చూసుకుని చాలా జాగ్రత్తగా వెళ్ళి దింపేస్తున్నాను. నా అమౌంట్ నేను తీసుకుంటున్నాను. కానీ వచ్చే ప్రతి అమౌంట్, వచ్చిన ప్రతి అమౌంట్, రైడ్ మధ్యలో రైడ్ కూడా వస్తుంది. ఒక్కొక్కసారి రైడ్ మధ్యలో రైడ్ కూడా వచ్చేస్తుంది. నేను దాన్ని యాక్సెప్ట్ చేసేస్తాను, ఎందుకంటే నేను షార్ట్ ట్రిప్సే తీసుకుంటాను. కొంచెం చూసారా, రైడ్ తర్వాత రైడ్ రెడీగా ఉంది. నేనైతే పూర్తిగా రైడ్ తర్వాత రైడ్ తీసుకుంటున్నాను, షార్ట్ ట్రిప్సే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ రైడ్ అయితే కంప్లీట్ చేశాను. 21 రూపీస్ 28 పైసా వచ్చింది. ఏడు స్క్రీన్ ఏంటి అలా ఊగుతుంది నాకు అర్థం కావట్లేదు, మరి మొబైల్ ఇష్యూ అనుకుంటా. సరే, ఇంకా నెక్స్ట్ ట్రిప్ కూడా రెడీగా ఉంది. ఇంకా ట్రిప్స్ అండ్ ట్రిప్స్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాను. అన్ని సిటీ లిమిట్స్లోనే అన్ని షార్ట్ ట్రిప్సే. లాంగ్ ట్రిప్స్ Vizagలో కానీ వేసినట్టయితే మాత్రం రిటర్న్ ట్రిప్ అన్నది రాదు. సో ఆ భయంతోనే నేను సిటీలోనే తిరుగుతున్నాను. చూడండి నెక్స్ట్ ట్రిప్ కూడా. అండ్ ట్రిప్ అన్నది కంటిన్యూటీగా అన్నది ఉంటుంది. చూసారు, మీరు గమనించి ఉంటారు, 20 రూపీస్ అన్నది ట్రిప్ నాకు వచ్చింది, కానీ దింపిన తర్వాత 16 రూపాయలు ఉంది. సో ఇలాగా కొంచెం వేరియేషన్ ఉంటుంది. If per suppose amount పెరిగినట్టు కూడా చూపిస్తుంది, కానీ ఆ అమౌంట్ మన దగ్గర పెరగదు. వాడు ఆ ఛార్జెస్ లెక్కన కట్ చేసేసుకుంటాడు. ఇక్కడ 30 రూపీస్ వచ్చింది. ఆ పర్సన్ దించిన తర్వాత ఆ అమౌంట్ 30 ఉండొచ్చు, 30 కన్నా తక్కువ ఉండొచ్చు. కానీ మనకు ఇచ్చేది మాత్రం ఒక చూసారా తగ్గిపోయింది, 4 రూపాయలు తగ్గింది. అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ కూడా ఉంది, అంటే నాకు ఇంకా తక్కువ ఉంటుంది. బయట అయితే నేను వీడియో ఇలా రికార్డ్ చేయలేకపోయాను, నాది కొంచెం తప్పు జరిగింది. సో నేను ఆ వీడియో అనేది అలా రికార్డ్ చేయడం తప్పు అయింది. అలాగే అంటే మెయిన్ ఏంటంటే ప్రాబ్లం, కస్టమర్లని మార్నింగ్ ఎక్కించుకుని వెనకాల తిప్పి కూర్చోబెట్టుకుని తీసుకెళ్తున్నా, ఆ రికార్డ్ చేస్తున్నప్పుడు బ్యాక్ సైడ్ పర్సన్ సరిగ్గా కనిపించట్లేదు. ఎందుకంటే నాది ఫ్రంట్ కెమెరా ఒకటే ఉంది, మొబైల్ ఒకటే ఉంది. సో అందులో రికార్డ్ చేస్తూ అందులోనే వర్క్ చేస్తున్నాను. అవన్నీ నేను వీడియో రికార్డ్ చేయడం ఇవన్నీ ఇబ్బంది అవుతుంది. సో ఇంకా ట్రిప్స్ అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. రికార్డ్ చేస్తున్నప్పుడు వెనకాతల కస్టమర్ కనిపించడం, ఇంకా ఆ మాత్రం దానికి ఇంకెందుకు, అలాగే రోడ్డు చూపిస్తూ కంటిన్యూ వెళ్ళడం, అది మొబైల్ పడిపోవడం గట్రా జరుగుతుంది. అందుకనే నేను ఆ మొబైల్ స్టాండ్కి పెట్టుకుని కొన్ని ట్రిప్స్ మార్నింగ్ అయితే కష్టం, ఎందుకంటే ఒక పక్క విపరీతమైన బ్రైట్నెస్ అన్నది పైనుంచి సన్ బ్రైట్నెస్ అన్నది మనకు పడుతూ ఉంటుంది. సో అవి మనం చూసుకుంటూ ఆ వీడియో అనేది రికార్డ్ చేయడం జరుగుతుంది. సో పూర్తిగా అయితే మాత్రం మార్నింగ్ నేను రికార్డ్ చేసుకోలేదు, కుదిరినంత వరకు ఈవినింగ్ రికార్డ్ చేద్దామని ఆలోచన అయితే మాత్రం ఉంది. ఇలా ఉంటుందన్నమాట. ట్రిప్స్ అయితే మాత్రం కంటిన్యూగా వస్తున్నాయి, ట్రిప్స్ అయితే వస్తున్నాయి, కాకపోతే అన్నీ షార్ట్ ట్రిప్సే, ఎక్కువ డబ్బులు అయితే రావు, తక్కువ డబ్బులు. నాకు వేరే సోర్స్ లేదు అంటే వేరే దగ్గర ఎక్కడ ఉద్యోగం చేయలేను, అది మైండ్లో పెట్టుకుని నేను ఈ వర్క్ చేస్తున్నాను. సో కుదిరినంత వరకు షార్ట్ ట్రిప్స్ తీసుకుంటున్నాను. ఆ షార్ట్ ట్రిప్స్ అయితే మీకు అన్నీ కనిపిస్తున్నాయని చూస్తున్నాను, ప్రతిదీ చూపిస్తున్నాను. ఈ ప్రతి షార్ట్ ట్రిప్ని మీకు కొంచెం స్పీడ్ డ్యూరేషన్ వేగంగా చూపించడానికి చేస్తున్నాను. ఇంకో చూడండి, మీరు ప్రతిదీ చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. Vizagలో అయితే మాత్రం లాంగ్ ట్రిప్స్ వెళ్తే మాత్రం ఇంకా అయిపోయింది మనకి. Vizagలో చాలా కష్టం లాంగ్ ట్రిప్స్, కుదిరినంత వరకు షార్ట్ ట్రిప్సే చేసుకోవడం బెటర్. అలా నేను చెప్పను, అంటే ఏంటంటే నాకైతే అది వీలుగా ఉంది. చూసారా, నేను మధ్యాహ్నం డ్యూటీ ఆపేసాను, 14 ట్రిప్స్ వేసాను, 386 రూపీస్ 384 రూపీస్ ఎంతో సంథింగ్ వచ్చింది. అండ్ అది దాని ఏమంటారు, ట్రిప్స్ వేసిన తర్వాత ఇన్సెంటివ్ చిన్న చిన్నది. ఇంకా సాయంత్రం స్టార్ట్ చేశాను, మధ్యాహ్నం గ్యాప్ తీసుకుని సాయంత్రం స్టార్ట్ చేశాను. సాయంత్రం it's means 9, 6:30, 6:30, 7 ఆ టైం అనుకోవచ్చు. సో ఇంకా కంటిన్యూగా నైట్ అనేది స్టార్ట్ చేసి ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేసి ఆపేస్తూ ఉంటాను. సో స్టార్ట్ చేశాను, ఫస్ట్ రైడ్ వచ్చింది. ఇంకా కుదిరినంత వరకు వీడియో రికార్డ్ చేయడానికి ప్రయత్నించాను, కొన్ని కొన్ని వీడియోలు రికార్డ్ చేసి పెట్టాను. ఎందుకంటే నైట్ టైం అయితే విజిబిలిటీ మనకి కెమెరా దగ్గర ఉంటుంది, బ్యాక్ సైడు తెల్లవారులా లైటింగ్ ఎక్కువ ఉండదు కాబట్టి తక్కువ లైటింగ్ చుట్టుపక్కల మన ఫేస్ మీద పడడం వల్ల ఉంటుంది. ఒక కస్టమర్ ఒప్పుకున్నాడు, అతను ఖచ్చితంగా నేను ఎవరైతే వెనకాతల కస్టమర్లు కూర్చుంటారో వాళ్ళని ఖచ్చితంగా అడిగే రికార్డ్ చేస్తాను. మనం అతని ఫేస్ చూపిస్తున్నాం కదా, సో అందుకనే నేను వాళ్ళని అడిగి వాళ్ళ పర్మిషన్ తీసుకుని రికార్డ్ చేస్తున్నాను. చాలామంది లేడీస్ ఎక్కుతారు, కానీ లేడీస్ని ఏ విషయంలోని వాళ్ళని అడగను, వాళ్ళని ఏ విధంగా రికార్డు కూడా చేయను. ఎందుకంటే నాకు లేడీస్ విషయంలో నాకు కొంచెం భయం ఉంది. సో అందుకనే కుర్రోళ్ళు ఏముంది, సరదాగా వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు హ్యాపీగా కూడా రికార్డ్ చేసుకుని నాకు కావాలి చూస్తానని చెప్తే సరే అని రికార్డ్ చేశాను. సో కుదిరినంత వరకు నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నేను లేడీస్ని రికార్డ్ చేయను కాబట్టి నాకు ఆ ప్రాబ్లం కూడా లేదు. కుదిరినంత వరకు నేను ఓన్లీ జెంట్స్ రికార్డ్ చేస్తున్నాను. చాలామంది లేడీస్ ఎక్కినా వాళ్ళని దింపేసి నా డబ్బులు నేను తీసుకుని సైలెంట్గా ఉంటున్నాను. నేను నెక్స్ట్ రైడ్కి ప్రిపేర్ అవుతున్నాను, రైడ్స్ అనేది చేస్తూ ఉంటాను, ఇంకంతే.
నేనేంటంటే అమ్మాయిలు డ్యాన్స్ చేస్తే చూస్తున్నారు కానీ అబ్బాయిలు ఏం చేసినా చూడట్లేదు. అది మీకు కూడా తెలిసే ఉంటుంది.
అవును, నాది ఇట్లా లైట్ నాకు మొహం కనిపిస్తుంది.
రివ్యూస్ చెప్తారా?
ఆ,
ఏంటి టమాటా టమాటా చెప్తాడా అలాగనా?
టమాటోలకి మనం ఫ్యాన్ గానండి, మన వీడియోస్ ఆయన చూస్తారు.
కొంచెం కొంచెం బాగా చెప్తాడా?
బాగా చెప్తారు.
మీరు థియేటర్కి వెళ్ళి చూసి చెప్తారా లేకపోతే మామూలు పైసా? ఈ బ్రదరు యూట్యూబరు, ఇతను చిన్న చిన్న వీడియోస్ అన్న చేస్తూ ఉంటారట. అంటే సినిమా రివ్యూస్ కూడా చెప్తూ ఉంటారు. తను నా బండి ఎక్కారు, అతనితో నేను మాట్లాడుతున్నాను. చాలా సరదాగా మాట్లాడాడు ఈ అబ్బాయి. అండ్ ఈ అబ్బాయిని దించేసాను, నా అమౌంట్ నేను తీసుకున్నాను. తను యూట్యూబ్ ఛానల్ చెక్ చేశాను, మర్చిపోయాను ఏంటంటే నేను సబ్స్క్రైబ్ చేసుకోలేదు. నేను ఒకసారి మళ్ళీ ఆ యూట్యూబ్ ఛానల్ తెలుసుకుని పెడతాను. అండ్ ఇంకో ట్రిప్ వచ్చేసింది, కస్టమర్ని ఎక్కించుకున్నాను. ఈ కుర్రను కూడా అడిగి నేను రికార్డ్ చేశాను. నేనైతే మాత్రం Vizagలోని చేస్తున్నాను కాబట్టి సో చాలా జాగ్రత్తగా చేసుకుంటాను. లాంగ్ ట్రిప్స్ అయితే మాత్రం దయచేసి అస్సలు తీసుకోను. ఆల్రెడీ నేను తీసుకుని ఇరుక్కుపోయిన రోజులు చాలా రోజులు ఉన్నాయి. సో అందుకే నాకు చాలా భయం. Vizagలో కానీ లాంగ్ ట్రిప్స్ తీసుకుంటే రిటర్న్ ట్రిప్ రావడం చాలా కష్టం. ఇటువైపు నుంచి మధురవాడ వెళ్ళినా మళ్ళీ సిటీ వైపు బేగ రాలేము. అండ్ ఇటువైపు ఒకవేళ ఇన్ కేసు మన గాజువాక సైడ్ దాటి వెళ్ళినా మళ్ళీ సిటీ వైపు రావడం చాలా కష్టం. అండ్ ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది ఈ మధ్య. కుదిరినంత వరకు షార్ట్ ట్రిప్స్ చాలా తక్కువ వచ్చినా నాకున్న దాంట్లో నేను చాలా జాగ్రత్తగా చేసుకుంటూ అలా గడిపేస్తున్నాను. కస్టమర్లు అయితే మాత్రం చాలా సరదాగా మాట్లాడతారు, కుర్రోళ్ళు అయితే మాత్రం. సో ఈ ట్రిప్ కూడా నేను ఎంటర్ చేస్తాను. ఇలాగా ఇంకా షార్ట్ ట్రిప్స్ చేసుకుంటూ ఆ సిటీలోనే నెమ్మదిగా రిలాక్స్గా గోలా గొడవ లేకుండా ట్రాఫిక్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కస్టమర్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని సేఫ్గా దించడం నా ఆలోచన. అండ్ నాకు కూడా కొంచెం అమౌంట్ వస్తుంది. సో కుదిరినంత వరకు ప్రశాంతంగా ఏదో ఉన్న దాంట్లో నేను చేసుకుంటున్నాను. ఇలాగే ఇంకా ఒక్కొక్కసారి కొంచెం కస్టమర్లు ఇబ్బంది పెడితే డిస్రెస్పెక్ట్ అన్నది వాళ్ళు ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉంటారంటే కస్టమర్స్ వాళ్ళు డైరెక్ట్గా బండి ఎక్కిన తర్వాత వాళ్ళు మాట తీరు గట్రా బాగోదు, ఒక్కొక్కసారి డబ్బులు అన్నది విసిరేయడం గట్రా జరుగుతుంది. సో డిస్రెస్పెక్ట్ పెట్టేస్తాను, నాకు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. లేకపోతే చాలా వాళ్ళు ఇంకొకరు ఒక్కొక్క టైపు, ఇంక అందరూ నేను ఒకలా అని చెప్పను. కొంతమంది చాలా సరదాగా మాట్లాడుతూ కొంచెం ఎంతో కొంత నేను ఏ విధంగా ఏ మనిషిని ఏ రూపాయి ఎక్స్ట్రా అడగను, వాళ్ళు ఇస్తే సరదాగా నేను తీసుకుంటాను. కానీ వాళ్ళు కొంతమంది అయితే మాత్రం చాలా ఇబ్బంది పెడతారు. అంటే డబ్బునైతే మాత్రం ఇసరడం గట్రా చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది అయితే డబ్బులు కూడా ఇవ్వరు. రైడ్లు అయితే కొన్ని దిక్కులు ఆగిపోయాయి. కంటిన్యూగా నేను ట్రిప్స్లో ఉన్నా మాత్రం రైడ్స్ ఆగిపోయాయి. సో అందుకనే రైడ్ ఆపేసి నెమ్మదిగా నడుస్తున్నాను. చుట్టూ ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి ట్రిప్స్ అయితే మాత్రం ఆగిపోతూ ఉంటాయి. కొంచెం ఏం చేయాలో నాకు అర్థం కాక అయోమయ స్థితిలో ఉంటాను.
అలా కూర్చుంటాను ఒక దగ్గర ట్రిప్స్ ఆపేసి, ఇంకా వెళ్తున్న పోతున్న వాళ్ళ మనుషులు అందరినీ చూస్తూ సైలెంట్గా ఉంటూ ట్రిప్స్ ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తూ ఉంటాను. ట్రిప్ వచ్చిందంటే చాలా ఆనందపడిపోతూ ఉంటాను. ట్రిప్ రాకపోతే మాత్రం ఏటో అర్థం కాదు, అన్ని పాతవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. గుర్తు తెచ్చుకోకూడదు అనుకున్న కూడా సంఘటనలు గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటాను. సడన్గా ట్రిప్ వచ్చేసింది, కస్టమర్ని ఎక్కించుకున్నాను, నెమ్మదిగా దించడానికి వెళ్తున్నాను. ఒకసారి కస్టమర్లతో కన్వర్సేషన్ చాలా బాగుంటుంది, ఒక్కొక్కసారి కస్టమర్లతో కన్వర్సేషన్ అన్నది ఉండదు. ఇంకొన్నిసార్లు అయితే కస్టమర్లతో చాలా ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే వాళ్ళు రాంగ్ రూట్లో వెళ్ళిపోమంటారు, అది తలకాయ నొప్పి. సో ఇది ఈరోజైతే మాత్రం ట్రిప్స్ ఇలా కంప్లీట్ చేసుకున్నాను. 642 రూపీస్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 6 అవర్స్ దగ్గర నేను రైడ్ చేశాను. ట్రిప్స్ అన్నది ఒక 22 ట్రిప్స్ వేసి ఉంటాను చూడండి. అండ్ ఏంటంటే నేను తక్కువ సమయం చేస్తాను, దీని గురించి ఇంకా తర్వాత తర్వాత చెప్తాను. కానీ కంటిన్యూ వీడియోస్ అన్నది నేను మీకు అప్లోడ్ చేస్తాను. సో ట్రిప్స్ అయితే మాత్రం ఇలా వస్తూ ఉంటాయి, నేనైతే మాత్రం ఇలా చేస్తూ ఉంటాను. కుదిరినంత వరకు ఈ ఛానల్ మీరు కొత్తగా చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఒకవేళ కానీ బైక్ ట్యాక్సీ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియోస్ అన్నది ఉపయోగపడచ్చు. వాళ్ళు ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం వాళ్ళకి ఇది అయితే షేర్ చేయండి, వాళ్ళకి క్లియర్ కట్గా క్లారిటీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మాత్రం లైక్ చేయండి. ఏదైనా నాతో చెప్పాలనుకుంటే పర్లేదు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా కామెంట్ నేను చూస్తాను, నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇంకంతే, బాయ్.